Tech institution. Still now ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో, సబ్స్క్రైబర్స్ కావచ్చు, న్యూ వ్యూవర్స్ కావచ్చు, ఎవరైనా కూడా, so still now Tally Prime పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్తో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవాలి, యాజ్ యూజువల్ 100% జాబ్ చేయాలి అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు లేట్ చేయకుండా మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పాను. So 12th June new batch అనేది, ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది అనేసి. ఓకే, సో స్టిల్ now ఇంకా వేకెన్సీస్ నేను తీసుకోవడం జరుగుతుంది. చాలామంది వాట్సాప్లలో కానీ కాల్స్ కానీ సజెషన్ చేస్తున్నారు, సార్ ప్లీజ్ వేకెన్సీ మమ్మల్ని ఎన్రోల్ చేసుకుని అని ఎక్కువగా చాలామంది కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. స్టిల్ now today evening వరకు కూడా నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హౌస్ వైఫ్స్ అయినా, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా జాయిన్ అవ్వాలి అనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. 100% నేను మీ యొక్క రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేస్తాను. Okay, so today morning Tally Prime new batch online Tally demo అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రమ్ టుమారో నుంచి మనకు ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. Okay, so still now evening వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఓకే, ఏదైతే డెమో మిస్ అయ్యి ఉంటారో వారికి నేను డెమో లింక్ ఇస్తాను, ఒకసారి మీరు డెమో వినొచ్చు. ఫ్రమ్ టుమారో నుంచి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. బేసిక్ మనకు అకౌంట్స్ నుంచి ఫస్ట్ క్లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా లైక్ మనకి సో ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో ఆల్రెడీ చాలా డెమోస్ మనం యూట్యూబ్లో పెట్టి ఉంటాం, ఒకసారి వినాలనుకుంటే వినొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లైవ్ క్లాసెస్ ఎవరైతే వినాలి, తర్వాత సబ్జెక్ట్ని ఒక సీక్వెన్స్లో నేర్చుకోవాలి, రియల్ టైంలో ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మంచి నాలెడ్జ్తో ఎవరి మీద ఆధారపడకుండా రియల్ టైం జాబ్ చేసేటప్పుడు ప్రతీది కూడా ఓన్గా నేనే చేయాలి అనే కాన్సెప్ట్ పెట్టుకున్న వాళ్ళు ఇమీడియట్గా మీరు నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ బక్రీద్ ఆఫర్ కాబట్టి ఇక్కడ only material and certification cost మాత్రమే 3000 ఛార్జ్ చేస్తున్నాము. మన ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 6000 ఉంటుంది. అలాంటిది మీకు ఫ్రీగా కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. Only material and certification cost మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఎవరైతే ఏపీ, తెలంగాణ లైక్ అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళు అకౌంట్స్ లైక్ టాలీని ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకోవాలనుకుంటే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఏదైనా కావచ్చండి, చిన్న పిల్లలకు చెప్పినట్టుగా మనం క్లాసెస్ అనేది ఉంటాయి. ఆల్మోస్ట్ మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు ఆల్రెడీ నేను మళ్ళీ లైక్ చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ విన్న వాళ్ళకు మీకే క్లారిటీగా అర్థమై ఉంటుంది. So still now today evening వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. చాలామంది రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. సో మనకి లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే. ఇంకా ఒక 5 or 6 members వరకు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే, లేదు మన లైవ్ క్లాసెస్ ఎవరైనా మిస్ అయ్యి ఉండి లేటుగా చూసిన వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు ఈ అవకాశాన్ని నేను ఇస్తున్నాను. సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే థంబ్నెయిల్ మీద ఉంటుంది, నా ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో ఉంటుంది. మీకు ఏదైనా పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే నేను మీకు కోర్స్లో ఏమేమి ప్రొవైడ్ చేస్తాననేది మీకు మొత్తం కూడా మ్యాటర్ ఇస్తాను. అవన్నీ మీరు చూసుకున్న తర్వాత మీకు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది. తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్, ఎవరన్నా ఇప్పుడు జాబ్కి వెళ్తూ ఉంటారు, క్లాసెస్ మిస్ అయినా కూడా గ్రూప్లోనే లైవ్ రికార్డింగ్ వీడియోస్ పడిపోతాయి, అవి మీరు మళ్ళీ వినొచ్చు. లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది, వాటిని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు, అది కూడా మళ్ళీ నేను చెప్తున్నాను. తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలో ఉంటుంది, టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. తర్వాత మీకు సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను. ఈ ఫెసిలిటీతో 100% జాబ్ అసిస్టెన్స్తో టుడే న్యూ బ్యాచ్ డెమో అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రమ్ టుమారో నుంచి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. స్టిల్ now evening వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, హౌస్ వైఫ్స్ అయినా లేకపోతే నార్మల్ పర్సన్స్ అయినా ఎవరైనా కావచ్చు, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, రియల్ టైం నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నా నెంబరు 6302514887, ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. Okay, so done guys, thank you very much.